Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs twenty twenty four December eight. Today current affairs headlines. First one గమనిస్తున్నాను, దర్శి వాసుకి గ్లోబల్ వాటర్ అవార్డు. అంటే దర్శి అనే ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో ఉంది నాన్న, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్, ఆత్మార్పణ దినంగా పొట్టి శ్రీరాములు జయంతి. పొట్టి శ్రీరాములు ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి నాన్న. సింపుల్గా చెప్పండి, స్వతంత్ర సమర యోధుడు అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్, ప్రపంచ జ్ఞాన దినోత్సవం అంటే వరల్డ్ మెడిటేషన్ డే ఎవరు అనౌన్స్మెంట్ చేస్తారని మాట్లాడతాం. నెక్స్ట్, రాష్ట్రపతి శీతాకాల విడిది. Next, twenty twenty six youth Olympics నుంచి తొలగించిన క్రీడలు. నెక్స్ట్ వన్, దేశంలోనే తొలి హైపర్ లూప్ రైల్ అనే వార్తలో ఉంది నాన్న. నెక్స్ట్ గమనిస్తే సువెన్ ఫార్మా చేతికి ఎన్జే బయో. ఇవి మనకున్న headlines friends. First current affairs అన్న దర్శి వాసుకి గ్లోబల్ వాటర్ అవార్డ్. మరి దీన్నే మనం గ్లోబల్ ట్రాన్స్వర్సాలిటీ అవార్డు అని పిలుస్తారు, గ్లోబల్ ట్రాన్స్వర్సాలిటీ అవార్డు అని పిలవచ్చు. మరి ఎవరికి వచ్చిన నాన్న అంటే పొదిలి రాజశేఖర్ రాజు. పొదిలి రాజశేఖర్ రాజుకి ప్రకటించారు. అంటే ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. మరి ఎందుకు ఈ అవార్డు ఇచ్చారంటే ఈయనకి నాన్న జల వనరులు రక్షణ, జల వనరుల రక్షణ నిర్వహణ, నెక్స్ట్ రైతులకు అనువైన మార్పులు తీసుకురావడానికి ఎంతో ప్రయత్నం చేశారు ఈయన. అంటే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు సరిహద్దులో ఉన్న రైతులకి వారికి కావాల్సిన వాతావరణంలో మార్పులు, ఎటువంటి మార్పులు వస్తున్నాయి, నెక్స్ట్ రైతు ఎటువంటి పంట పండించాలి, ఇవన్నీ చెప్పేవాడు నాన్న. అందువలన బట్ ఈ అవార్డు ప్రకటించారు ఈయనకి. ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించి దర్శి వాసుకి గ్లోబల్ వాటర్ అవార్డు. మరి ఈ అవార్డు December ఆరున ఢిల్లీలో అంబేద్కర్ అంతర్జాతీయ కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో జలశక్తి సహాయ మంత్రి సహాయ మంత్రి రాజ్ భూషణ్ చౌదరి చేతుల మీదకి ఇచ్చారు. మరి రాజ్ భూషణ్ చౌదరి చేతుల మీదకి ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇటీవల కాలంలో వార్తలో ఉన్న అవార్డ్స్ ఇంపార్టెంట్. లేటెస్ట్గా వచ్చిన కొన్ని అవార్డ్స్ గుర్తుపెట్టుకో. Twenty twenty four Gurajada award ఎవరికి ఇచ్చారు? Next one twenty twenty four Dadasaheb Phalke award and twenty twenty four Oscar awards, twenty twenty four I P A awards, twenty twenty four Bharat Ratna awards, twenty twenty four Padma awards, ఇవన్నీ చూస్తే మీకు constable మెయిన్స్లో చాలా ప్లస్ అవుతుందన్న. ఎందుకంటే మన constable పిల్లలు చాలామంది ఉన్నారు. Not only constable, మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా సరిపోతుంది. ఎగ్జాక్ట్లీ మనకు ఇప్పుడు దగ్గరలో constable ఎగ్జామ్ ఉంది పిల్లలకి. అందువలన current affairs అనేది మనకు లైన్ టు లైన్ అనేది అనే ప్రశ్న పోటీ పరీక్షలో ఎలా అడుగుతారని ఇవ్వడం జరుగుతుంది మీకు. సరే, నెక్స్ట్ current affairs నాన్న. సరే, నెక్స్ట్ current affairs నాన్న, ఆత్మార్పణ దినంగా పొట్టి శ్రీరాములు జయంతి. పొట్టి శ్రీరాములు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఒక స్వతంత్ర సమరయోధుడు, మీకు తెలుసునా. అంటే ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైనప్పుడు ఈయన ప్రధాన పాత్ర ఉంది. మరి ఈయన పేరు మీదుగా అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక జిల్లా కూడా ఉంది, నెల్లూరు జిల్లా. అంటే నెల్లూరు జిల్లాకి పేరు పెట్టి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని. మరి ఇప్పుడు ఈయన పేరు మీదుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక డేట్ను ప్రకటించింది. అంటే ప్రతి సంవత్సరము డిసెంబర్ పదిహేనో తారీఖున ప్రతి సంవత్సరము డిసెంబర్ పదిహేనో తారీఖున ఆత్మార్పణ దినంగా ఎవరి పేరు మీద కంటే శ్రీ పొట్టి శ్రీరాములు. చాలా చాలా ఇంపార్టెంట్, ఎక్కువ అవసరం లేదా సింపుల్గా ఇటీవల కాలంలో ఆత్మార్పణ దినంగా ఎవరు జయంతి లేదా ఎవరి పేరు మీదుగా జరుపుకుంటున్నారు? శ్రీ పొట్టి శ్రీరాములు. అంటే ప్రతి సంవత్సరం డిసెంబర్ పదిహేనో తారీఖున. ఓకేనా? మనం అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు అంటాం. అంటే మరి ఆయన ఏ పేరుతో పిలుస్తారంటే ఆంధ్రశ్రీ, ఈ ఆంధ్రశ్రీ అని పిలుస్తారు. ఓకే, నెక్స్ట్ current affairs, ప్రపంచ జ్ఞాన దినోత్సవం అంటే World Meditation Day. World Meditation Day అంటే యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి అంటే సాధారణ సభలో మొత్తం ఐక్యరాజ్య సమితిలో నూట తొంభై మూడు దేశాలు సభ్య దేశాలు ఉంటాయి. మరి దీనిని మన భారతదేశం జరపాలని ప్రకటించింది ఇండియన్ గవర్నమెంట్. ప్రతి సంవత్సరము డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖున ప్రపంచ జ్ఞాన దినోత్సవంగా జరపాలంటే అన్ని దేశాలు సభ్యత్వం ఏకగ్రీవంగా ఆమోదించానన్న. అంటే ప్రస్తుతం యుఎన్ఓలో భారత శాశ్వత ప్రతినిధిగా ఉన్న వ్యక్తి పర్వతనేని హరీష్ గారు ప్రకటించారు. పర్వతనేని హరీష్ గారు దీన్ని చెప్పడం వల్ల అన్ని దేశాలు ఆమోదం తెలిపాయి ఏకగ్రీవంగా. మరి ఎప్పుడు నానంటే డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖున. అంటే దీని గురించి ఏకగ్రీవంగా ఐక్యరాజ్య సమితిలో ఆమోదం తెలిపారు. దేనికోసం అంటే సమగ్ర శ్రేయస్సు అంతర్గత పరివర్తన కోసము. భారతదేశము అంటే జీ ట్వంటీలో వచ్చిన నినాదం ఏంటంటే ఒకే భూమి ఒకే భూమి ఒకే జీవితము ఒకే భవిష్యత్, అంటే one earth one family one future. అంటే దాంట్లోనే భాగంగానే అంటే కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం నాన్న. వసుదైక కుటుంబకం, వసుదైక కుటుంబకం, మనమందరం కలిసి ఒక కుటుంబంగా ఉండాలనేది మోడీ గారు గతంలో తెలిపారు. ఇప్పుడు కూడా పర్వతనేని హరీష్ గారు చెప్పడం జరిగింది. ఏదో ఒక ఇంపార్టెన్స్ ఉండాలి. అంటే డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు ప్రపంచ జ్ఞాన దినోత్సవం అంటే వరల్డ్ మెడిటేషన్ డే. మరి గతంలో కూడా టూ థౌజండ్ ఫోర్టీన్లో యుఎన్ఓ సాధారణ సభలో భారతదేశమే యోగా డే సెలబ్రేషన్ చేసుకోవని చెప్పింది, అంటే మోడీ గారు తెలిపారు. మరి ఈ సందర్భంగా రెండు వేల పదిహేను నుండి ప్రపంచ దేశాలన్నీ కూడా అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి ప్రపంచ దేశాలన్నీ కలిసి జూన్ ట్వంటీ వన్ అంటే ప్రతి సంవత్సరం జూన్ ట్వంటీ వన్ అంటే వరల్డ్ యోగా డే జరుపుకుంటున్నారు. World Yoga Day celebration, World Yoga Day celebration ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటి. ఏ ఇయర్ నుంచి అమ్మ? Two thousand fifteen. అంటే ప్రపంచ జ్ఞాన దినోత్సవం కూడా డిసెంబర్ ఇరవై ఒకటి అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ, రాష్ట్రపతి శీతాకాల విడిది. అంటే రాష్ట్రపతి అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, భారతదేశానికి ప్రథమ పౌరుడు అని పిలుస్తారు. అంటే రాష్ట్రపతి శీతాకాల సమయంలో ఎక్కడ ఉంటారంటే హైదరాబాద్ బొల్లారం అనే ప్రాంతంలో ఉంటారన్న. అంటే బొల్లారము బొల్లారము. మరి ఈ సందర్భంగా ఆమె దక్షిణ రాష్ట్రాలు, దక్షిణాది రాష్ట్రాల్లో సందర్శిస్తూ ఉంటారు. దక్షిణాది రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక అండ్ కేరళ రాష్ట్రాలు సందర్శిస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఈ సమయంలో బొల్లారం అంటే హైదరాబాద్ నివాసానికి పెయింటింగ్స్ ఇవన్నీ వేస్తున్నారన్న కొత్తగా. ఎందుకంటే గత రాష్ట్రపతి రావడం వల్ల రాష్ట్రపతి రావడం వలన ఆ చుట్టూ ఉన్న ప్రాంతాలు ఆహ్లాదకరంగా ఉండాలి అనే ఉద్దేశంతో అంటే ఆ భవనానికి పెయింటింగ్స్ ఇవన్నీ వేస్తున్నారు నాన్న. గమనిస్తే డిసెంబర్ పదిహేడు నుండి ఇరవై ఒకటి వరకు ఉంటారు బొల్లారంలో. ప్రజెంట్ ఎవరంటే ద్రౌపది ముర్ము. ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగో తారీఖున ఇండియన్ నేవీ డే సెలబ్రేషన్ జరుపుకున్నాం. ఆ ఇండియన్ నేవీ డే సెలబ్రేషన్ ఎక్కడంటే నాన్న అంటే ఒడిశాలో పూరి అనే ప్రాంతంలో జరుపుకున్నాం. ఈ సందర్భంగా ఆమె స్వస్థలం కూడా అంటే Draupadi Murmu nineteen fifty eight June ఇరవయో తారీఖున ఒడిశాలోని మయూర్భంజ్ అంటే మయూర్భంజ్ అనే ప్రాంతంలో జన్మించారు. ఆ సమయంలో మరి ఆమె రాష్ట్రపతి అయిన తర్వాత తొలిసారిగా ఆ గ్రామాన్ని సందర్శించడం ఇదే తొలిసారి. ఆమె ఈ సందర్భంగా అక్కడ ఉన్న గిరిజనులతో అంటే ట్రైబల్స్తో ఒక డ్యాన్స్ కూడా ఆమె క్లాసికల్ డ్యాన్స్ వేయడం జరిగింది అని గుర్తుపెట్టుకోవాలి. అంటే తన ఆనవాయితీని, తన యొక్క పూర్వీకులను మర్చిపోవాలి. ఎంత రాష్ట్రపతి అయినా సరే మనం ఏ స్థాయిలో ఉన్నా సరే గుర్తుపెట్టుకోవాలనే ఉద్దేశంతో ఆమె వెళ్ళింది. ఆమె గురించి మాట్లాడాలంటే భారతదేశానికి పాస్ట్ ఉమెన్ ట్రైబల్ ప్రెసిడెంట్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ, రెండు వేల ఇరవై ఆరు యూత్ ఒలింపిక్స్ నుంచి తొలగించిన క్రీడలు. యూత్ ఒలింపిక్స్ అనేవి మనం గమనిస్తున్న సాధారణంగా పదిహేను నుండి పదిహేను నుండి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న వ్యక్తులు ఆడతారు. పదిహేను నుండి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న యూత్ ఒలింపిక్స్. యూత్ ఒలింపిక్స్ అనేది every four years one time, ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి. ఒలింపిక్స్ కూడా every four years one time, para Olympics కూడా every four years one time, one day cricket world cup కూడా every four years one time. ఇలా ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుపుతారు నాన్న. ఏషియన్ గేమ్స్ కూడా every four years one time. రెండు వేల ఇరవై ఆరు యూత్ ఒలింపిక్స్ నుంచి తొలగించిన క్రీడలు ఏంటి అంటాడు. మరి అసలు యూత్ ఒలింపిక్స్ ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి అంటే రెండు వేల పది రెండు వేల పది ఆస్ట్రేలియాలో జరిపాను. అండ్ టూ థౌజండ్ ఎయిటీన్లో బ్యూనస్ ఎయిర్స్ బ్యూనస్ ఎయిర్స్లో జరిగాయి. యాక్చువల్ ట్వంటీ ట్వంటీ టూలో జరగాలి. ట్వంటీ ట్వంటీ టూలో జరగవలసిన క్రీడలు మరి ఆ సమయంలో ప్రపంచ దేశాల్లో కూడా కోవిడ్ అనే కోవిడ్ వ్యాధి ఉండడం వల్ల అంటే ఆ క్రీడలు పోస్ట్పోన్ చేశారు. అలాగే ట్వంటీ ట్వంటీ వన్లో అంటే twenty twenty one twenty two twenty twenty two సమయంలో కూడా ఒలింపిక్స్ కూడా జరిపారు ట్వంటీ ట్వంటీ వన్లో. అందువలన కూడా దీన్ని వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు ట్వంటీ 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 సిక్స్ తీసుకొచ్చారు. ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎక్కడంటే సెనెగల్ రాజధాని దాకార్ నగరం వేదికగా. చాలా చాలా important twenty twenty six youth Olympics. Okay, Senegal రాజధాని దాకార్. మరి ఏ క్రీడలు తొలగించారంటే hockey, shooting and weight lifting. మరి ఈ క్రీడలు తొలగించి ఈసారి యూత్ ఒలింపిక్స్ ఇరవై ఐదు క్రీడలకే పరిమితం చేశారు. అంటే ఇరవై ఐదు క్రీడలకే పరిమితం చేశారని గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో వార్తలు ఉన్న క్రీడా రంగాలు, క్రీడాకారుల గురించి, అంటే క్రీడాకారుల ఆత్మహత్యల గురించి, లేటెస్ట్గా జరిగిన స్పోర్ట్స్ ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. Women's T twenty world cup కానీ, ఐసీసీ గురించి మ్యాచెస్ కానీ ఏమైనా వస్తే Olympics, para Olympics, grand master titles ఇవన్నీ చూస్తూ ఉండాలి నాన్న. And U S Open, French Open and Wimbledon ఇవన్నీ చూడండి, చాలా చాలా ప్లస్ అవుతాయి మీకు. నెక్స్ట్ current affairs మా దేశంలోనే తొలి హైపర్ లూప్ రైల్. దేశంలోనే తొలి హైపర్ లూప్ రైల్ అంటే ఇండియా పాస్ట్, దేశంలోనే తొలిసారి అనే పదం వస్తే అది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న. మరి ఎవరెవరితో అంటే అగ్రిమెంట్ జరిగింది ఒకసారి గమనిస్తే చెన్నై సమీపంలో చెన్నై సమీపంలో ఏర్పాటు చేస్తున్నారు దీన్ని. మరి ఐఐటి మద్రాస్, భారతీయ రైల్వే శాఖ కలిసి నిర్మించిన నాలుగు వందల పది వందల పది మీటర్ల హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ పూర్తయిందంట. దేశంలోనే తొలి హైపర్ లూప్ రైలు ఎక్కడంటే దేశంలో గుర్తుపెట్టుకోవాలి తమిళనాడు చెన్నై. దీనికి సహకారం అందిస్తుంది అంటే ఇండియన్ రైల్వే ఎవరితో అగ్రిమెంట్ చేసుకుంది అంటే ఐఐటి మద్రాస్. ఇటీవల కాలంలో ఉన్న ఐఐటీస్ గురించి చాలా చాలా ప్లస్ అవుతుంది. ఇండియాలో మొత్తం ఇరవై మూడు ఐఐటీస్ ఉన్నాయి. మరి టెస్ట్ ట్రాక్ పూర్తి కావడంతో ఈ సాంకేతికతను పరీక్షించడం కోసము పరీక్షించడం కోసం ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. అంటే ఇది ఎలా ఉందో, ఏ విధంగా పనిచేస్తుంది అనేది, దేశంలో తొలి హైపర్ లూప్ రైలు ఏ విధంగా పనిచేస్తుంది దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నాలు కూడా ప్రారంభించారు, ట్రయల్స్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ current affairs నాన్న సూవెన్ ఫార్మా చేతికి ఎన్జే బయో అంటే అంటే సూవెన్ ఫార్మా చేతికి ఎన్జే బయో అంటే ఎన్జే బయోటెక్నాలజీ సంబంధించిన దాదాపుగా యాభై ఆరు శాతం యొక్క వాటాను ఇది కొనుగోలు చేసింది గుర్తుపెట్టుకోవాలి. మరి యుఎస్ఏలోని సెలోని ప్రింటన్ ప్రింటన్ న్యూ జెర్సీ కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తున్న ఎన్జే బయో ఇంకు అనే సంస్థను సూవెన్ ఫార్మాస్యూటికల్స్ కి సూవెన్ ఫార్మాస్యూటికల్స్ సొంతం చేసుకుంది. సూవెన్ ఫార్మా అనేది తీసుకుని అంటే ఏమీ లేదన్న ఎన్జే బయో యొక్క వాటాను ఇటీవల కాలంలో సువెన్ ఫార్మా తీసుకుంది. అంటే దాంట్లో ఉన్న ఇన్వెస్ట్మెంట్, దాంట్లో ఉన్న పెట్టుబడులు కాకుండా దాంట్లో ఉన్న మొత్తం అన్నీ కూడా కొనుగోలు చేయడం జరిగింది. అంటే యాభై ఆరు శాతం వాటాను దాదాపుగా అరవై నాలుగు పాయింట్ నాలుగు మిలియన్ డాలర్ అమ్మ డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీలో ఐదు వందల ఐదు వందల నలభై ఐదు కోట్లకి.
కే సూవెన్ ఫార్మా, సూవెన్ ఫార్మా చేతికి N J bio. Next current affairs గమనిస్తే రేసింగ్, భారతదేశానికి రేసింగ్కి చిరునామాగా ఉన్న ఒక వ్యక్తి ఇటీవల కాలంలో చనిపోవడం జరిగింది. అంటే దాదాపుగా నైంటీ త్రీ ఇయర్స్లో. మరి ఆయన భారతదేశంలో నైన్టీన్ ఫిఫ్టీ త్రీ మద్రాస్ అంటే తమిళనాడు రాజధాని ఒకప్పుడు మద్రాస్ అనేవాళ్ళమే, అంటే మద్రాసులో జన్మించారు ఆయన. మరి ఆయన పేరమ్మ ఇందు చందోక్, గమనించాలి, ఇందు చందోక్ కన్నుమూత. ఇటీవల కాలంలో మరణించిన ఇందు చందోక్ దేనికి చెందినవారు అంటే భారతీయ రేసింగ్ అని గుర్తుపెట్టుకో, ఇండియన్ రేసింగ్. భారత్లో రేసింగ్కు చిరునామాగా నిలిచిన ఇందు చందోక్ తొంభై మూడు సంవత్సరాల వయసులో మరణించారు నన్ను. మరి ఈయన పంతొమ్మిది వందల యాభై మూడు మద్రాసులో జన్మించారని గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే అమెరికాలోని నబ్రాస్కా రాష్ట్రంలో గాంధీ ప్రతిమ, గాంధీ ప్రతిమ గురించి చెప్పడం జరుగుతుంది నాన్న, గుర్తుపెట్టుకోవాలి. మరి అమెరికాలో ఏ రాష్ట్రం అంటే అమెరికాలో మొత్తం యాభై రాష్ట్రాలు ఉన్నాయి. మరి ఇటీవల కాలంలో ట్రంప్ ఏం చెప్పారంటే నాన్న, ట్రంప్ కెనడా వాసులకి మీరు మా దేశానికి వస్తే అంటే యాభై ఒకటవ రాష్ట్రంగా ఏర్పాటు చేస్తామని సరదాగా మాట్లాడారు. ప్రజెంట్ అమెరికాలో ఉన్నది యాభై రాష్ట్రాలు. ఈ యాభై రాష్ట్రాలు ఒక రాష్ట్రం పేరే నబ్రాస్కా. నబ్రాస్కా రాష్ట్రంలో గాంధీ ప్రతిమ అంటే స్వతంత్ర సం అంటే స్వతంత్ర సమరయోధుడు మహాత్మా గాంధీ గురించి ఇటీవల కాలంలో ఏర్పాటు చేసిన కొన్ని విగ్రహాల గురించి మాట్లాడుతూ ఉండాలి. ఢిల్లీలో ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు అంటే పన్నెండు అడుగులతో, అలాంటి మనం చూడ చూస్తూ ఉండాలి. మరి ఈ సమయంలోనే నబ్రాస్కా రాజధాని లింకన్లో మహాత్మా గాంధీకి అరుదైన గౌరవం దక్కింది. మరి Nebraska governor Jim Pillen, Jim Pillen ఒకటే గుర్తుపెట్టుకో, గాంధీ ప్రతిమను ఇటీవల కాలంలో అమెరికాలో ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? నబ్రాస్కా. లేదా ఇటీవల కాలంలో నబ్రాస్కా రాష్ట్రంలో గాంధీ ప్రతిమను ఏర్పాటు చేయగా అది ఏ దేశంలో ఉంది అంటాడు అమెరికా. వాడు ఎలా అడిగినా మనం చేయగలగాలి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మాట్లాడితే రష్యా పర్యటనకు రాజ్నాథ్ సింగ్ డిఫెన్స్ మినిస్టర్, భారతదేశ రక్షణ శాఖ మంత్రి. డిఫెన్స్ అంటే త్రివిధ దళాలు, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీని అని పిలుస్తాం కదా నాన్న. అలా ఈ సమయంలో రష్యాకు భారతదేశానికి చెందిన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మరియు ఇండియన్ నేవీకి చెందిన అడ్మిరల్ జనరల్ త్రిపే జనరల్ త్రిపాఠి జనరల్ త్రిపాఠి అంటే దినేష్ కుమార్ త్రిపాఠి కూడా మా దినేష్ కుమార్ త్రిపాఠి కూడా అటెండ్ అయ్యారు రష్యా దేశానికి. మరి దేని సమక్షంలో గమనించాలి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఎనిమిది నుంచి డిసెంబర్ పది వరకు మరి దినేష్ కుమార్ త్రిపాఠి కూడా పాల్గొన్నారు.
ఐఎన్ఎస్ తుషీల్ అనే స్టైల్ట్ స్టైల్ యుద్ధ నౌకను, ఇది point. I N S Indian naval ship వారు తయారు ఇండియన్ నేవల్ షిప్కు తుషీల్ అనే స్టైల్ట్ యుద్ధ నౌకను ప్రవేశపెట్టే కార్యక్రమాన్ని వీక్షించున్నారు. అంటే రష్యా దేశంలో దీని తయారీ అంటే తుషీల్ అనే యుద్ధ నౌకని యుద్ధ నౌకని రష్యా దేశం తయారు చేసింది. దీన్ని అక్కడి నుంచి మన భారతదేశానికి తీసుకురావడం జరుగుతుంది. అక్కడ ప్రారంభిస్తారు, అక్కడ స్టార్ట్ చేస్తే ఇక్కడికి వస్తుంది నాన్న. ఓకే, ఐఎన్ఎస్ తుషీల్ దీంట్లో భాగంగా వెళ్ళడం జరిగింది రష్యా నుంచి. మరి రష్యాలోని కలినిన్ గ్రాడ్ నగరంలో కలినిన్ గ్రాడ్ నగరంలో ఏ కార్యక్రమం జరుగుతుంది? రష్యా రక్షణ శాఖ మంత్రి ఆండ్రే బెలోపోవ్ ఆండ్రే బెలోపోవ్తో బెలోపోవ్తో ఏర్పాటు చేసిన మీటింగ్లో ఈ మీటింగ్లో వారు కలుసుకున్నారు. కలుసుకొని దీని గురించి మాట్లాడి మరి నిన్నటి రోజున మనకి అంటే ఈ కార్యక్రమం స్టార్ట్ అయినప్పుడు వారందరూ చర్చ చేసుకున్నారు. వారందరూ కూడా ఒక కమిటీ పరంగా ఏర్పాటు చేసుకొని, అంటే గతంలో కూడా రష్యా మరియు ఇండియా మధ్య ఒప్పందం జరిగింది. అంటే కొన్ని నౌకలు మ్యాక్సిమం ఒక రెండు నౌకలను అక్కడ తయారు చేస్తారు, అంటే ఉన్నాయి భారతదేశంలో తయారు చేసుకోవచ్చు అంటే ఈ ఒప్పందం ప్రకారం. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ఉక్రెయిన్కు డెన్మార్క్ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలని ఉక్రెయిన్కి ఏ దేశం సప్లై చేసింది? డెన్మార్క్. ఇది సెకండ్ విడత, మా రెండో విడత భాగంలో గతంలో కూడా ఫస్ట్ ఫేజ్లో మామూలుగా పంపించింది, ఈ సెకండ్ ఫేజ్. మరి దేంట్లో భాగంగా ఉక్రెయిన్కు రష్యాకు యుద్ధం జరుగుతున్న సమయంలో సమయంలో ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు పంపించింది డెన్మార్క్. ఉక్రెయిన్కి రష్యాకి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున యుద్ధం ప్రారంభమైంది. ఈ సమయంలో రెండు దేశాల మధ్య అలకులాలు జరుగుతున్నాయి. రష్యాకి సౌత్ కొరియా సపోర్ట్ చేస్తుంది, దక్షిణ కొరియా సపోర్ట్ చేస్తుంది. దక్షిణ కొరియాలో ఉన్న సైనికులు రష్యాలో జాయిన్ అయ్యి వారు ఉక్రెయిన్ పైన ఫైట్ చేస్తున్నారు. మరి ఈ సమయంలో ఉక్రెయిన్కి కావలసిన ఆయుధాలని దాన్ని డెన్మార్క్ నుంచి తీసుకుంది. ఒక ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు ఇవి. ఉక్రెయిన్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా జెలెన్స్కీ గారు ఉన్నారు. మా జెలెన్స్కీ గారు నాటోలో సభ్యత్వం ఇవ్వండి, నాటోలో మాకు సభ్యత్వం ఇవ్వడం వల్ల రష్యా అనేది యుద్ధాన్ని ఆపివేస్తుంది, మా పైన యుద్ధం చేయడు, మేము శాంతియుతంగా ఉంటాము అని చెప్తుంది. కానీ నాటోలో మాత్రం ఉక్రెయిన్కి సభ్యత్వం ఇవ్వలేదు. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే నోట్రాడామ్ చర్చి పునఃప్రారంభము, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చిన నోట్రాడామ్ ఏ దేశానికి చెందిన? ఫ్రాన్స్. ఏ ఫ్రాన్స్ దేశానికి చెందిందని గుర్తుపెట్టుకోవాలి. ఫ్రాన్స్లోని ప్రఖ్యాత నోట్రాడామ్ చర్చి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో దీన్ని ప్రారంభించారు నాన్న. అసలు ఏ దేశానికి చెందిన? ఫ్రాన్స్ అని గుర్తుపెట్టుకోవాలి. నోట్రాడామ్, నోట్రాడామ్ ఓకేనా. మరి దీని గురించి మాట్లాడుకుంటే ఎనిమిది వందల అరవై ఒక సంవత్సరాల నాటి ఈ చారిత్రక కట్టడము కట్టడం రెండు వేల పంతొమ్మిదిలో అగ్ని ప్రమాదంలో దగ్ధమైంది. అగ్ని ప్రమాదంలో అంటే చాలా వరకు నాశనం అయిపోయింది. దీన్ని రీస్టార్ట్ చేసి దీన్ని పునః ప్రారంభించారు. దీని పునఃప్రారంభ కార్యక్రమానికి ఇమాన్యుయల్ మ్యాక్రాన్ అంటే ఫ్రాన్స్ అధ్యక్షుడు, ఫ్రాన్స్ ప్రెసిడెంట్, డొనాల్డ్ ట్రంప్ అంటే అమెరికాకి నలభై ఏడో ప్రెసిడెంట్గా నలభై ఏడో ప్రెసిడెంట్గా ఎన్నికైన వ్యక్తి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవయో తారీఖున జనవరి ఇరవైన అమెరికాకి నలభై ఏడో ప్రెసిడెంట్గా రాబోతున్నారమ్మా ట్రంప్. నెక్స్ట్ ఆయన మరియు జెలెన్స్కీ, జెలెన్స్కీ అంటే ఉక్రెయిన్ ప్రెసిడెంట్, జిల్ బైడెన్ అంటే అమెరికాకి నలభై ఆరో ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తి జో బైడెన్ భార్య, జో బైడెన్ యొక్క భార్య కూడా అటెండ్ అయ్యారు. గుర్తుపెట్టుకోవాలి. Notre Dame church, Notre Dame church అనేది గుర్తుపెట్టుకోవాలి నాన్న. చర్చి ఏ దేశం అంటే ఫ్రాన్స్. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే Telangana film development corporation chairman, okay T F D C, T F D C Telangana film development కార్పొరేషన్కి ఎవరు వచ్చారు అంటే ఒక సినీ నిర్మాత, సినీ నిర్మాత మీకు తెలుసమ్మా దిల్ రాజు, దిల్ రాజు రావడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో నంది అవార్డులకు పేరు మార్చారు. నంది అవార్డుల యొక్క పేరు నాన్న మనకి గద్దర్ అవార్డులుగా పేరు మార్చారు. గద్దర్ అవార్డులు, గద్దర్ అవార్డ్స్. గద్దర్ అసలు పేరు గుమ్మడి విఠలరావు. లేటెస్ట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకి ఏఎన్ఆర్ అవార్డు, అక్కినేని నాగేశ్వరరావు అవార్డు నాన్న మనకి చిరంజీవికి ఇచ్చారమ్మా, చిరంజీవికి ఇచ్చారు అంటే మెగాస్టార్ చిరంజీవికి ప్రకటించారు, గుర్తుపెట్టుకోవాలి. సినీ రంగానికి సంబంధించి ఇటీవల కాలంలో వచ్చిన అవార్డులు గుర్తుపెట్టుకోవాలి. సినిమా అవార్డ్స్ అంటే ఐఫా అవార్డ్స్, ఓకేనా. అలాగే seventy national film awards, seventy national film awards best movie ఏంటి అట్టామ్, అట్టామ్ అంటే మలయాళం మూవీ. ఉత్తమ నటుడు కాంతారా మూవీ, కాంతారా మూవీలో మనకి అద్భుతంగా యాక్టింగ్ చేస్తారు ఓ అని. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మన లడఖ్లో క్వాంటమ్ ఎర్త్ స్టేషన్, లడఖ్ ఒక కేంద్రపాలిత ప్రాంతం. టూ థౌజండ్ నైన్టీన్లో జమ్మూ అండ్ కాశ్మీర్ని జమ్మూ అండ్ కాశ్మీర్ రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా మోడీ గారు విభజించారు, లడఖ్ అండ్ జమ్మూ అనే ప్రాంతాలుగా. ఇప్పుడు లడఖ్ అనేది వాతావరణ అంటే వాతావరణానికి అక్కడ పరిశోధన చేయడానికి అనువైన ప్రాంతం నాన్న. దీంట్లో భాగంగానే మా ఉపగ్రహ ఆధారిత క్వాంటమ్ సమాచార ప్రసారాలు సాంకేతికతపై భారత్ ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. అంటే ఉపగ్రహ ఆధారిత క్వాంటమ్ సమాచార ప్రసారాలు సాంకేతికతపై భారత్ ప్రత్యేకంగా దృష్టి పెట్టిందన్న. మరి కమ్యూనికేషన్లో అత్యంత నాణ్యత భద్రత కోసము క్వాంటమ్ టెక్నాలజీని వాడుకోవాలని నిర్ణయించింది. నీ కమ్యూనికేషన్ శాటిలైట్స్ని ప్రయోగించడానికి అనుకూలంగా ఉన్నప్పుడు నీ కమ్యూనికేషన్లో అత్యంత నాణ్యత భద్రత కోసం క్వాంటమ్ టెక్నాలజీని అంటే ఇటీవల కాలంలో క్వాంటమ్ ఎర్త్ స్టేషన్ని ఎక్కడ ఏర్పాటు చేస్తాం భారతదేశం అంటే నాన్న లడఖ్. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.